హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చి మళ్ళీ ఒక మంచి పచ్చడి రెసిపీతో వచ్చేసానండి. చాలామందికి ఇష్టం కదా పచ్చడి అంటే. మన ఛానల్లో ఎక్కువగా చూసేదంటే ఈ పచ్చడి రెసిపీసే. సో ఇంకో పచ్చడితో మేము ముందుకు వచ్చేసాను, అదే సోరకాయ పచ్చడి. చాలా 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 టేస్టీగా ఉంటుందండి, మీరు నమ్మరు. ఒక్కసారి ట్రై చేయండి. చాలామందికి వచ్చు, ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఉంటుంది. కానీ కొంతమంది న్యూ బిగినర్స్కి కానీ బ్యాచిలర్స్కి కానీ అలాంటి వాళ్ళకి తెలియదు కదా. సో ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే మీరు నమ్మరు, ఎక్సలెంట్ ఉంటుందండి. అసలు ఒక్కసారి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నామా అమ్మా, అసలు మనం పప్పు రెసిపీని కూడా మర్చిపోతాం, అంత బాగుంటుంది ఈ పచ్చడి. సో స్టార్ట్ చేసేద్దామా ఎలా చేయాలో. సో స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసుకోండి. ఒక్కసారి మన ఛానల్ని కూడా విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేసేయండి. చాలా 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 మంచి వీడియోస్ ఉన్నాయి, చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయి, అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ రెసిపీస్ కూడా టిప్స్తో సహా చెప్పేశాను. సో డెఫినెట్గా మీరు కూడా అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. అలాగే ఈ రెసిపీ చేయాలంటే చాలా ఈజీ ఉంటుంది, కానీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ, కొంచెం ఓపిక మీద స్కిప్ చేయకుండా యాజ్ it is చూసేసేయండి. ఒక మంచి రెసిపీని నేర్చుకోండి. So let's get start our video. First అయితే ఒక కడాయి తీసేసుకొని అందులో one tablespoon oil add చేసేసేయండి. తర్వాత కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, ఈ రెండు యాడ్ చేశాక ఒక్క వన్ మినిట్ దోరగా వేయించేసుకోండి. అప్పుడే మనకి నువ్వులు చిటపటలాడుతుంటాయి. ఆ టైంలో కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసేసేయండి. కొన్ని పచ్చిమిర్చి ఎక్కువనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉన్నా చాలా ఫ్లేవర్ ఉంటుంది. మన పచ్చడి సప్పగా ఉంటే అంతగా తినాలనిపించదు. సో మీ స్పైసీకి తగ్గట్లు ఒక్క రెండు పచ్చిమిర్చి ఎక్కువగా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. సో తర్వాత లైట్గా ఇలా బబుల్స్ బయటకు వచ్చేటట్టుగా లైట్గా వేయించేసుకుంటే సరిపోతుంది. సో వీటిని అన్నిటినీ తీసేసి ఒక సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే గుర్తుంచుకోండి, ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ one tablespoon oil add చేసేసాక మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసేసేయండి. మరీ పెద్దగా మిక్సీకి పడుతున్నాం కదా అని పెద్దగా కట్ చేయకండి, ఇలా కాస్త చిన్నగా కట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మిక్సీకి పట్టినా కూడా మనం చాలా బరకగా మిక్సీకి పడతాం కాబట్టి సో కాస్త చిన్నగా కట్ చేసుకొని ఇందులో ఆయిల్లో ఒక వన్ మినిట్ వేయించి క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చామంటే ఇలా కాస్త వేగిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇంకొంచెం వేయించుకోవాలి. తర్వాతకి కట్ చేసిన మూడు టమాటా ముక్కలని, అంటే మూడు పెద్దవైతే మూడు తీసుకోండి, చిన్నవైతే నాలుగు తీసుకోండి. అందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు యాడ్ చేసేసేయండి. ఇవన్నీ యాడ్ చేశాక మంచిగా కలిపేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మంచిగా కలిపేసిన తర్వాతకి మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక్క త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చామంటే పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. సో చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో ఇలా క్యాప్ మూస్తూ తీస్తూ ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోయిన టమాటాలలో కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసేసేయండి. కొంచెం ఏం కాదు, మరింతనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మన సొరకాయ పచ్చడిలో. సో ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. కొంతమందికి కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు, సో అలాంటి వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర లేకపోయినా బాగుంటుంది, కానీ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ వేయించి చల్లార్చిన తర్వాతకి ఫస్ట్ మనం పచ్చిమిర్చి, నువ్వులు, బుడ్డలు అన్నీ వేయించేసాం కదా, అవన్నీ ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసేయండి. గుర్తుంచుకోండి, ఇప్పుడు పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు సొరకాయ టమాటాలు వేసేసి ఇందులోనే కొంచెం చింతపండు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాతకి క్యాప్ పెట్టి ఆపి ఆపి ఒక్క మూడు సార్లు పల్స్ ఇచ్చామంటే ఇలా బరకగా పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోతుంది మన చట్నీ. అంతే. ఇంకా ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఎంత మంచిగా కనిపిస్తుందో చూడడానికి. పోపు వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఉంది. కొంతమంది పోపు ఇష్టపడరు, ఇష్టపడని వాళ్ళు ఇలానే కూడా తినొచ్చు, కానీ పోపు వేసుకుంటే ఇంకా డెఫినెట్గా చాలా బాగుంటుంది. సో పోపు వేసుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడు పోపుకి ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కొన్ని శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు యాడ్ చేసిన తర్వాతకి కొన్ని వెల్లుల్లిపాయలు దంచి యాడ్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాతకి కావాలనుకున్న వాళ్ళు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ లైట్గా వేయించిన తర్వాతకి ఇందులో మనం ఇందాక చట్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసేసి కలిపేశారంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి మన పచ్చడి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
గుర్తుంచుకోండి, పోపులా కాస్త ఆయిల్ ఎక్కువనే వేయండి, మరేం పర్లేదు, చాలా రుచిగా ఉంటుంది మన పచ్చడి. సో ఇంత టేస్టీ టేస్టీ రెసిపీ చెప్పినందుకు మరి నా ఛానల్ని లైక్ చేయాలి కదా. ఈ వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి. మన ఇన్స్టాగ్రామ్లో కూడా మనని ఫాలో చేసేసేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. So thank you for watching my video. ఈ పచ్చడి డెఫినెట్గా ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేసేసేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా చెప్పండి. ఇలా కలుపుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే excellent excellent. So thank you for watching. See in the next video. Bye.